ఆంధ్రప్రదేశ్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కంటే ముందే కూడా మరో నెల రోజుల్లో మరో రకమైన ఎన్నికల వేడైతే రగలబోతుంది. అదే రాజ్యసభ స్థానాలకు జరిగే ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ విడుదలైంది. ఫిబ్రవరి ఎనిమిదిన నోటిఫికేషన్, ఫిబ్రవరి ఇరవై ఏడున రాజ్యసభ ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మూడు ఖాళీలు ఉన్నాయి. మామూలుగా చూసుకుంటే మూడు ఖాళీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడాలి. ఎమ్మెల్యేల సంఖ్య పరంగా చూసుకుంటే ఒక రాజ్యసభ ఎంపీ గెలవాలంటే నలభై నాలుగు సీట్లు కావాలి, నలభై నాలుగు మంది ఎమ్మెల్యేలు. తెలుగుదేశం పార్టీకి అయితే ఏ కోశాన్ని చూసినా వాళ్ళు లేరు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ యాక్చువల్గా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వడానికి ఏదైతే రామారావు గారి వైపు ఉన్న ఎమ్మెల్యేలను పార్టీని చీల్చేసి ఇటువైపు వైఎస్ స్టైల్లో పెట్టేసి మొత్తం ఎమ్మెల్యేలను ప్రలోభాలకు పెట్టి కొని అప్పుడు చాలామంది చెబుతారు కదండి కథలు కథలుగా. ఏ విధంగా అయితే తను ముఖ్యమంత్రిగా మొదలెట్టారో తర్వాత చాలాసార్లు తెలుగుదేశం పార్టీ ఇదే అస్త్రాలను వాడుతూ వస్తుంది. చాలాసార్లు చూసాం, తెలంగాణలో ఓటుకు నోటు ఉందనుకోండి, అదే కదా ఒక ఎమ్మెల్సీని కొనేకపోవడమే కదా. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అప్పుడే బాస్ చంద్రబాబు గారు, ఈ ఎపిసోడ్ అంతా అదేగా. తర్వాత వైసీపీ ఎమ్మెల్యేలు ఏకంగా ఇరవై మూడు మందిని కొనేసేగా మంత్రి పదవులు కూడా ఇచ్చారు, అప్పుడు అదేగా. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీగా బలం లేకున్న అనురాధ గారిని నిలబెట్టి అప్పుడు అదే ప్రలోభాల పర్వమే అదేగా. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ సేమ్ అటువంటి పనికి తెరలేపుతోంది. అందుకనే వాళ్ళకు బలం లేకపోయినా, దరిదాపుల్లోకి వచ్చే బలం లేకపోయినా కూడా ఎవరో గారిని అదేదో మరి దళితులు నిలబెడదామని చెప్పి అనుకుంటున్నారట. గెలిచే అవకాశం ఉండి ఈజీగా వాళ్ళని రాజ్యసభకు పంపించే అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు దళితులు. అదిగో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏదో నిలబెట్టి అమ్మ మేము నిలబెట్టే అవకాశం ఇచ్చాం మీరే ఓడిపోయారని చెప్పి ఒక రకంగా బలిపశువులు చేయడం లాంటిది. వర్ల రామయ్య గారిని కానీ లేదా కోనేరు సురేష్ అనే వీళ్ళని కానీ నిలబెట్టే ప్రయత్నం జరుగుతుందని చెప్పి అయితే వార్తలు వస్తున్నాయి. అది కూడా తెలుగుదేశం పార్టీ మీడియాలోనే. మరి చూడాలి, వైసీపీలో అసంతృప్తులు ఉన్నారు, వాళ్ళతో టచ్లోకి వెళ్ళి వాళ్ళకి ఏదైనా ప్రలోభాలు ఆశలు పెట్టి ఒక రాజ్యసభ స్థానాన్నైనా గెలుచుకోవాలనేది చంద్రబాబు గారి ఆలోచన. ఒకవేళ అదే లేకుండా సున్నా, రాజ్యసభలో ఒకరు కానీ లేకుంటే ఇప్పుడు ఈ ముగ్గురులో ఒకరు కూడా గెలిచే పరిస్థితి లేకపోతే సున్నా. నలభై ఒక్క సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఫస్ట్ టైం రాజ్యసభలో సున్నా, శూన్యం. మరి దాని నుంచి ఎలాగోలా బయటపడాలనేది చంద్రబాబు ఆలోచన. అదైతే అంత ఈజీగా కనిపించడం లేదు. మరి ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటాయో, ఎమ్మెల్యేలు లాగేయడం ఏ స్థాయిలో జరుగుతుందో చూడాలబ్బా మరి.